హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి. ఈరోజు మీకు ఒకటి చూపిస్తారండి. సైలెంట్గా రండి. చూడండి చూడండి, మీకు వినిపిస్తుందా? వినిపిస్తలేదు కదా, చూపిస్తా చూడండి. ఎక్కడికి వచ్చేది? అసలు ఎలా పాల టైము సెన్సు లేదు. ఏం మనుషులన్నా నీకు చిన్నంగా కొడతారు డోరు. ఏ రపాన్ని కొడుతున్నావు నువ్వు? అయ్యి నిన్నే. అరే అరే ఆగురా. చూడండి చూడండి ఫ్రెండ్స్, దీనికి అసలు కొంచెం సిగ్గు శరం కూడా లేదండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు అంతస్తులు ఎక్కి అసలు ఎలా వస్తున్నావు నువ్వు వాచ్మెన్ తప్పించుకొని కూడా? చూడు, డోర్ నిండా నీ ఘాట్లే, డోర్ నిండా. చూడండి ఫ్రెండ్స్, అది వెళ్ళిపోతుంది చూడండి తప్పించుకొని. భయం లేదు దీని గుండా. అసలు నాకు వేళ లేదు పాళ లేదు, నిద్రపోనీదు, పని చేసుకొని ఇవ్వదండి. ఎన్ని అంతస్తులు, ఒకటి కాదు రెండు కాదండి, మూడు అంతస్తులు. చూడండి ఎలా ఐస్ చేస్తుందో, తిడుతున్నానని చెప్పేసి. మూడు అంతస్తులు వాచ్మెన్ కూడా తప్పించుకొని ఎంత పెద్ద కర్ర పెట్టుకుంటాడు చూడు. సిగ్గులేదు అసలు నీకు? నిన్నేనే తిడుతుంది, నువ్వు మనిషివి కాదా? సారీ, నువ్వు కుక్కవు కదా, నీకు రోషం లేదా? చూడండి అసలు అది మూడు అంతస్తులు, ఒకటి మెట్లు లిఫ్ట్ కూడా వాడదండి, మెట్లు ఎక్కేసారు చూడు. ఇప్పుడే కొంచెం పని చేసుకుంటున్నా, వచ్చి అసలు ఎంత సౌండ్ తోడు కొడుతున్నావు నువ్వు తెలుసా? నిన్నే అడుగుతుంది, చెప్పు చెప్పు, ఎక్కడికి ఎక్కడికి? అయ్యో ఏంటి ఏంటి, ఆగు. ఎందుకు వచ్చావు చెప్పు. అరే అరే ఎందుకు వచ్చావు చెప్పు, నేనేం పెట్టను. చూడండి ఫ్రెండ్స్, పాపం మూగజీవాలు ఒక్కరోజు మనం ప్రేమగా ఏదన్నా పెడితే చాలండి.
జంతువులు ఒక్క పూట ఆహారం పెడితే చాలు జీవితాంతం గుర్తుంచుకుని విశ్వాసంగా ఉంటాయి. కానీ మనుషులు మనం చేసిన సహాయాన్ని అప్పటికప్పుడే మర్చిపోయి చిన్న అవకాశం వస్తే చాలు మనకు వెన్నుపోటు.